ఇంతకాలంగా పడ్డ కష్టం నెరవేరింది అంటూ అరియానా అమర్దీప్ మొత్తానికి కలిసి తేజస్వినితో గుడ్ న్యూస్ని అందించడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే అమర్దీప్ బిగ్ బాస్ రియాలిటీ షోలో అడుగుపెట్టి ఎంతో నెగిటివ్ ఇంపాక్ట్ని సంపాదించుకున్నాడు. కానీ అమర్కున్న క్రేజ్ తక్కువేమీ కాదు. అలానే రన్నరప్ వరకు చేరుకున్నాడు. విన్నర్కి కావాల్సిన బెనిఫిట్స్ అన్ని తను తగ్గించుకున్నాడు. అయితే అమర్దీప్ రవితేజతో పక్కన నిల్చుంటే చాలు అనుకున్నాడు. కానీ అమర్దీప్ ఏకంగా రవితేజతో సినిమా అవకాశాన్ని దక్కించేసుకున్నాడు. అలా ఒకటి కాదు, రెండు కాదు, బయటికి వచ్చి ఎన్నో ఆఫర్స్ వర్షం రూపంలో కురుస్తూ వచ్చేస్తున్నాయి. ఇలా అమర్దీప్ లైఫ్ అయితే పూర్తిగా టర్న్ ఆన్ అయిపోయింది. నెగిటివ్ని ఎంతలా తీసుకుంటే పాజిటివిటీ పెరుగుతుంది అన్న మాటని నిరూపించుకుంటూ వచ్చేసాడు. అటువంటి అమర్దీప్ రవితేజతో కొత్త సినిమాలో ఎప్పుడు నటించబోతున్నాడు, రవితేజతో ఎప్పుడు ఫొటోస్ని షేర్ చేస్తాడు అనుకుంటున్న వారందరికీ గుడ్ న్యూస్ని అందించడం జరిగింది. రవితేజతో కలిసి ఇప్పటికే స్పెషల్ షూటింగ్ మొదలు కానుందని, ప్రత్యేకమైన మంచి పాత్ర దక్కడమే కాకుండా నాగార్జునతో కూడా సరికొత్త మూవీలో నటించబోతున్నారు. అలానే కొన్ని మెయిన్ సినిమా రోల్స్లో కూడా మెయిన్ లీడ్గా నటిస్తున్నట్లు తెలియజేస్తున్నారు.